పుతిన్‌కు భగవద్గీత అందించిన ప్రధాని మోదీ. రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ 2 రోజుల పర్యటన నిమిత్తం ఢిల్లీ చేరుకున్నారు. ఈ క్రమంలో ప్రోటోకాల్ను పక్కన పెట్టి ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పాలం ఎయిర్పోర్ట్లో పుతిన్కు ఘన స్వాగతం పలికారు. ఆప్యాయంగా పుతిన్ను ఆలింగనం చేసుకున్నారు. పుతిన్కు మోదీ స్వాగతం పలుకుతారని ఊహించలేదని రష్యా అధ్యక్ష కార్యాలయం క్రెమ్లిన్ ప్రకటించింది. అనంతరం అక్కడి నుంచి ఇద్దరు నేతలు ఒకే కారులో ప్రధాని అధికారిక నివాసానికి చేరుకున్నారు. పుతిన్కు మోదీ ప్రత్యేక విందును ఇచ్చారు. 2 రోజుల భారత పర్యటన సందర్భంగా రష్యా ప్రధాని వ్లాదిమిర్ పుతిన్కు ప్రధాని నరేంద్ర మోదీ గురువారం భగవద్గీత ప్రతిని బహుమతిగా ఇచ్చారు. అధ్యక్షుడు పుతిన్కు బహుకరించిన కాపీ రష్యన్ భాషలో ప్రచురించారు. ఈ సందర్భంగా ప్రధాని ట్వీట్ చేస్తూ గీత బోధనలు ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మందికి స్ఫూర్తినిస్తాయని పేర్కొన్నారు.